ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గద్దె దించే మహాశక్తివంతుడు వచ్చాడు. అది కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉద్భవించాడు. మోడీని దించేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయగలిగినటువంటి శక్తివంతమైన ఆ నాయకుడి పేరు రేవంత్ రెడ్డి. పొడుగు ఎంతున్నారు, పొట్టి ఎంతున్నారు లాంటి దిక్కుమాలిన వ్యాఖ్యలు మనం చేయొద్దు. కానీ బీసీ అన్నటువంటి ఒక అస్త్రాన్ని మేము మోడీ మీద ఎక్కుపెడుతున్నాం. నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వాల్సిందే అన్నటువంటిది మేము తేల్చి చెప్తున్నాం. కేంద్రానికి పంపించాం. అయినా కేంద్రం పట్టించుకోకపోతే నరేంద్ర మోడీని దించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తానని చెప్తున్నారు. Very good. ఇక్కడ నాకు ఒక సందేహం ఏంటంటే, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు అసలు ఆయన ఎందుకు ఉండాలి ఆ పదవిలో? రెడ్డి గారు ఎందుకు ఉండాలి? రేవంత్ రెడ్డి గారు దిగిపోయి బీసీకి ఇవ్వాలి కదా, ఆ మహేష్ కుమార్ గౌడ్కి ఇవ్వాలి కదా. ఎందుకంటే బీసీలు అంతమంది ఉన్నప్పుడు ఆరు శాతం ఏడు శాతం ఉన్నటువంటి రెడ్లు ఎట్లా పరిపాలిస్తారు? ఫస్ట్ ఆయన కదా గద్దె దిగాల్సింది.